సో ఈ సంక్రాంతి నాడు మనం శిల్పారామంలో ఒక ముగ్గుల పోటీ పెట్టడం జరిగింది. మన ఆదినారాయణ గారు దీన్ని నిర్వహించారు. సక్సెస్ఫుల్గా జరిగింది. 78 మెంబర్స్ యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు. సో మనకి తెలుసు, ముగ్గుల ప్రాముఖ్యత కూడా ఇక్కడ ఉన్న చాలామంది మహిళలు, జడ్జెస్ మనకి బాగా బాగా తెలియజేశారు. సో ముగ్గుల వల్ల లేడీస్ ఫిజికల్ ఫిట్నెస్ బాగుంటుంది. అలాగే ఒక ముగ్గు అన్నది ఆర్ట్ కదా, సో మనకి కొంచెం మెంటల్ పీస్ వస్తుంది, స్ట్రెస్ రిలీఫ్ ఉంటుంది. అట్ the same time ఏదైనా క్రియేట్ చేసాము మనంతట మనము అని అంటే ఆ సాటిస్ఫాక్షన్ ఉంటుంది.